Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు, నేను బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఓం నమ శివాయ, జై శ్రీరామ్. ఇంక ఇదైతే తిరుపతి వ్లాగు కంటిన్యూ అండి. కొంచెం లేట్ అవుతున్నాయి వీడియోస్ అయితే. ఇంక అక్కడైతే ముందుగా అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసామండి రూమ్ నుంచి బయటకు వచ్చేసి. ఇంక ఇప్పుడైతే శ్రీవారి పాదాలు, అలాగే చక్రతీర్థం, ఆకాశగంగా, పాపనాశనం ఇవన్నీ ఉన్నాయి కదండి తిరుమల పైనవి. అవన్నీ మా చూడటానికైతే ఇక్కడైతే ఒక క్యాబ్ అయితే మాట్లాడేసుకున్నాం. ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట. ముందుగా ఒక చిన్న విన్నపం అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాను. ఇలాంటి వ్లాగ్సే కదండి, arts and crafts, stitching, daily vlogs, tours and travels, ఎన్నో రకాల వీడియోస్ ఉంటాయండి మన ఛానల్లో. ఇంక ఇది చూస్తున్నారు కదండి ఎంత గ్రీనరీగా ఉందో. ముందు రోజు ఫుల్ వర్షం పడింది కదండి, అందుకే ఇంత పచ్చగా ఉందన్నమాట. అసలు చూస్తుంటే ఎంత హాయి అనిపించిందోనండి. జర్నీ చేసిన ఫీలింగే అనిపించలేదు. చుట్టూతా ఆ చెట్ల మధ్యలో నుంచి అలా వెళ్తూ ఉంటే ఎంతసేపు జర్నీ చేసామనేది కూడా అనిపించదు అనమాట. ఇలాంటి వాతావరణంలో వెళ్తూ ఉంటే చాలా హ్యాపీనెస్ వచ్చిద్ది, మన ప్రెషర్స్ అన్నీ పోయాయి అనిపించిద్ది. ఇట్లాంటి ప్లెజెంట్ ఎయిర్లో కానీ మనం వెళ్తూ ఉన్నామంటే, అలాంటి ఆ గాలి, చల్లని గాలి మనకి అలా తగులుతూ ఉంటే ఎంత హాయినిస్తుందో కదండి. ఇంకా ఇలా అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇదైతే శ్రీవారి పాదాలండి. శ్రీవారి పాదాలకి పైకి ఎక్కాలన్నమాట స్టెప్స్. ఇంక ఇక్కడ చూడండి ఎంత చుట్టూతా ఎక్కడ చూసినా పచ్చని చెట్లతోటి ఎంత హాయిగా ఉందో. ఇంకా అక్కడైతే పైకి వెళ్తూ ఉంటే మధ్యలో దారిలో ఇక్కడ గాంధీ స్టాచ్యూ లాగా అలా ఉన్నారు కదండి, మనిషి అలా వేషం వేసుకొని ఉన్నారనమాట. పైకి వెళ్తుంటే మధ్యలో ఉడత చూడండి, అసలు అందరు ఇక్కడ ఆగిపోయారు. ఇక్కడ క్లియర్గా దీనికి ఒక ఫోటో అయితే యాడ్ చేస్తాను చూడండి. దీపాలు పెట్టేసుకుంటున్నారు ఇక్కడ అంతా కూడా అందరూ. ఆ ఉడత దగ్గర అందరూ ఆగిపోయారండి. ఆ ఉడతకి అంతా ఫీడ్ చేయటం, ఫుడ్ అది ఇస్తూ ఉంటే అది తీసుకొని మనతో ఇదవుతుంది. ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది కదా, ఇదే అండి ఆ ఉడత. భలే క్యూట్గా ఉంది, అందరూ అక్కడే ఆడుతున్నారు. ఇలాంటి ఉడతలు చాలానే కనపడ్డాయి ఇక్కడ మనకి. ఇక్కడే కదా వెళ్ళిన ప్రతి చోట కూడా అక్కడక్కడ ఈ ఉడతలు అయితే కనపడుతూ ఉంటాయి. పైకి వెళ్ళి శ్రీవారి పాదాలు దర్శించుకొని కిందకైతే వచ్చేసామండి. ఇంక ఇక్కడ మేము తిరుమలలో కూడా ఎక్కడ ఏమి ఎక్కువ షాపింగ్ చేయలేదండి. ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి మా పెద్ద బాబుకి అయితే ఇక్కడ వాచి నచ్చింది. ఇంట్లో వాచి ఉన్నప్పటికీ కూడా కొన్ని అయితే నచ్చితే మనం తీసుకుంటాం కదండి. ఇక్కడైతే మా బాబుకి వాచి నచ్చిందనమాట. ఆ వాచి అయితే తీసుకున్నాడు. కాస్ట్ అయితే ఎక్కువేం లేదండి, 200 రూపీసే ఉంది. ఇంకా అందుకని నేను కూడా ఏం అనలేదనమాట. బాగుంది వాడి చేతికైతే ఆ వాచి. ఇంకా వాచి తీసేసుకుంటే ఇక్కడ మా అన్నయ్య అయితే ఆ ధూప్ స్టిక్స్ అవి తీసుకుని అంటే వెళ్ళేటప్పుడు ఫోటో దిగామండి. అది వచ్చేటప్పటికి ఆ ఫోటో రెడీ చేసి ఇచ్చారు మనకి. చాలా బాగా వచ్చింది ఫోటో అయితేను. అది చూపిద్దామని చూస్తే ఎంతమంది ఎక్కువ ఎవరో ఒకరు అడ్డం వస్తూనే ఉంటారు కదా.
ఇదిగోండి ఫోటో చాలా బాగా వచ్చింది. మెమరీగా ఉంటుంది కదండి. ఎంత ఫోన్లో వీడియోస్ తీసుకున్నా ఫొటోస్ తీసుకున్నా అవి ఇది కాదు కదా, ఇలా అయితే చూసుకోవడానికి ఉంటుందని అందరం వస్తామని ఒక ఫోటో అయితే తీయించుకున్నాం అనమాట. ఆ ఫోటోనే చూస్తూ వస్తున్నాం అనమాట. ఒకేసారి 2 కాపీస్ తీసుకున్నాం, ఒకటి అన్నయ్య వాళ్ళకి, ఒకటి మాకు అన్నట్లుగా. ఇంక ఇక్కడైతే ఒక బొమ్మ కూడా కొన్నాడండి మా అబ్బాయి. వాటర్ పోస్తే పక్షుల సౌండ్ లాగా భలే బాగుంది, గమ్మత్తుగా ఉంది సౌండ్, నాకైతే బాగా నచ్చింది. ఇంకా అది ఊతూనే ఉన్నాడు. ఇంక వద్దు నాన్న అన్న అని చెప్పని తీసి లోపల పెట్టేశాము. ఇంక ఊతూనే గొడవ చేస్తున్నాడని. ఇంకా మేము ఎక్కాల్సిన వెహికల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇదైతే అండి శిలాతోరణం అంటారు కదండి, శిలాతోరణం, చక్రతీర్థం ఇవి రెండు ఉంటాయన్నమాట. అలాగే పికాకో పార్కు ఇవన్నీ ఉంటాయన్నమాట. బర్డ్స్ అవన్నీ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. ఇక్కడ అయితే ఎక్కువ పనస చెట్లు కనపడ్డాయండి. పనస చెట్లకి ఎన్ని ఎక్కడ చూసినా పనస చెట్లు, కాయలు చిన్న చిన్న కాయలే ఉన్నాయి, పెద్ద కాయలు అయితే లేవు. కానీ అసలు చాలా బాగుందన్నమాట వెదరు కానీ అక్కడ గ్రీనరీ అంతా కూడా పార్క్ చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఇంక ఈ శిలాతోరణం దగ్గర అయితే మెమరీగా ఉంటుందని ఒక చిన్న సెల్ఫీ అయితే తీసుకున్నాము. ఇది అంతకుముందు నేను చూశానన్నమాట, చెప్పాను కదండి. అంతకుముందు వచ్చినప్పుడు మా వారితో వచ్చినప్పుడు అయితే ఇవన్నీ చూశాను. అన్నయ్య వాళ్ళైతే ఇదే మొదటిసారి చూడటం. ఇదిగోండి ఇదే శిలాతోరణము. ఇంక ఈ శిలాతోరణం అది తీసుకున్నాక ఇక్కడే ఒక సెల్ఫీ అయితే తీసేసుకొని మేమైతే మళ్ళీ పైకి కిందకి వెళ్ళలేదనమాట. చక్రతీర్థానికి పిల్లలు మాత్రమే వెళ్ళారు. ఇక్కడ ఓన్లీ మేము బర్డ్ పార్క్ వరకే చూసుకున్నాము. ఇక్కడ ఈ బర్డ్స్ అవి చూసేసి మేమైతే ఒక చోట అయితే కూర్చొని ఉంటే పిల్లలు అయితే కిందకి వెళ్ళి చక్రతీర్థం అనమాట అది చూసి వచ్చారు. ఎందుకంటే కిందకంతా స్టెప్స్ ఉన్నాయి. ఇంకా నేనైతే కాలు బాగా నొప్పి చేసింది కదండి, ఇంక వాచిపోయింది. ఇంకా మళ్ళీ కిందకి పైకి తిరుగుతూ ఉంటే ఇంకా ఎక్కువ అవుతుందని పెయిన్, నేనైతే వెళ్ళలేదు. ఇంకా అన్నయ్య వదిన కూడా మాకు ఓపిక లేదమ్మా, మేము వెళ్ళలేము అని చెప్పని పిల్లల్ని మాత్రమే పంపించారనమాట. ఇంకా మేము ఊరినే కొద్ది వరకు వెళ్ళి అక్కడ షాప్స్ అవి చూసి మళ్ళీ వెనక్కి అయితే తిరిగి రిటర్న్ వచ్చేసాం. ఇంకా బాబు వాళ్ళు పైకి వెళ్ళి మొత్తం అంతా వీడియో తీసుకొని వచ్చారు. చక్రతీర్థం అనేటప్పటికండి కొంచెం మెట్లు పైకెక్కి మళ్ళీ కిందకి దిగాలన్నమాట. మళ్ళీ కిందకు ఉంటుంది అనమాట తీర్థం అనేది. అక్కడికి వెళ్ళి మళ్ళీ పైకి రావాలి. ఇదిగోండి ఇదే చక్రతీర్థం అంటారు దీన్ని. ఇక్కడ అదిగోండి చూస్తున్నారు కదా, మెట్లు పైకెక్కి మళ్ళీ కిందకి దిగాలి. అందుకనే మేమైతే వెళ్ళలేదు, పిల్లలే వెళ్ళి మొత్తం వీడియో తీసుకొని వచ్చారు. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారండి. మెట్లు అన్నీ కూడా ఎక్కడం వాళ్ళకి ఏమంత ఇబ్బంది అనిపించలేదు. ఇక్కడ కూడా మళ్ళీ ఉడత కనపడింది. అదైతే జూమ్ చేసి ట్రై చేశాడు కానీ కనపడలేదనమాట, రాలేదు వీడియోలోకి, క్యాప్షన్ అవ్వలేదు, కనపడింది కానీ. ఇంకా అంతా కూడా ఇక్కడ నుంచి మళ్ళీ మళ్ళీ అక్కడే ఒక చిన్న టెంపుల్ అయితే ఉందంటండి. అక్కడ టెంపుల్లో దైవ దర్శనం అయితే చేసుకుని అక్కడ కాయిన్స్ పెడుతున్నారంటండి. ఆ కాయిన్స్ పెడితే కోరిక నెరవేరుద్ది అన్నట్లు అంటండి. అక్కడ అది కూడా వెళ్ళి వెనక్కి తిరిగి అయితే వచ్చేసాడు. క్రౌడ్ ఎక్కువగా ఉందని అదంతా వీడియో అయితే తీయలేదండి. ఇదిగోండి ఇంక ఇక్కడికి వచ్చేసినాక ఇక్కడ మళ్ళీ అందరూ దీపాలు పెడుతున్నారు. ఇదిగో చూడండి హనుమంతుల వారు. ఇక పైకి వచ్చేటప్పటికి మేమైతే వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నామంటే చాలా త్వరగా వెళ్ళొచ్చేసారండి. చిన్నపిల్లలు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా స్టెప్స్ అయితే దిగి కిందకి వెళ్ళి చూసుకొని అయితే వచ్చేసారు. చాలా ఫాస్ట్గానే వచ్చేసారు. ఇంకా మేము ఎదురొచ్చామన్నమాట. ఇంకా అందరం కలిసేసి మళ్ళీ వెహికల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. వెహికల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకైతే వెహికల్ అయితే ఎక్కేసాము. ఇంకా ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మేము ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్ అనమాట అండి. ఇక్కడైతే చూడండి బోండాలు ఎంతెంత పెద్దగా ఉన్నాయండి. మన అరచేయి కన్నా పెద్దగా ఉన్నాయండి. ఇంత పెద్ద బోండాలు నేనైతే ఎక్కడా చూడలేదు, ఇక్కడే చూస్తున్నాను. ఇక్కడ క్యూ లైన్లోనే అటు ఇటు కూడా షాపులు అనమాట. ఇక్కడ పిల్లలందరూ కూడా ఆ ఫ్రూట్ జ్యూస్ అయితే తీసుకున్నారు. మా అన్నయ్య అయితే ఇక్కడ నా కోసం ఇక్కడ సరస్వతి పీట అయితే చూస్తున్నాడు అనమాట. అన్నయ్య నాకు సరస్వతి పీట కావాలన్నాను. ఇంకా సరస్వతి పీట అయితే తీసుకున్నాను. గ్రంథాన్ని చదువుకోవడానికి చేతిలో పట్టి చదువుకోకుండా సరస్వతి పీట పెడితే చదువుకుంటే బాగుంటుందని. ఇక్కడ దారిలోని ఇక మజ్జిగ అన్నీ కూడా అమ్ముతున్నారండి. క్యూ లైన్లోనే అటు ఇటు షాపులు ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడైతే ఒక బర్డ్ని అయితే బొమ్మను కట్టి అలా వదిలేశారు. ఇదే అండి వేణుగోపాల స్వామిది. ఇంక ఇక్కడ లైన్స్ లైన్స్గా పెట్టేశారు. దీంట్లో నుంచి తిరిగి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలి. నా చేతిలో ఉన్నది అదేనండి సరస్వతి పీట. మరో వీడియోలో అయితే మీకైతే నీట్గా చూపిస్తాను ఎలా యూస్ చేస్తున్నాను ఏంటి అనేది. ఎవరికైనా ఉపయోగపడితే వాడుకోవచ్చు కదండి. సరస్వతి పీట అనేది మా అందరికీ ఉపయోగపడుతుంది. మనం గ్రంథాలు చదువుకునేటప్పుడు చేతిలో పట్టుకునే దానికంటే కూడా అలా గ్రంథం మీద గ్రంథాన్ని సరస్వతి పీట మీద పెట్టి చదువుకోవటం వలన మనం ఆ గ్రంథాన్ని గౌరవించినట్లు అవుతుందన్నమాట. ఇక్కడైతే కొండపల్లి బొమ్మలు చాలా బాగా అనిపించినాయి. ఇంకా అక్కడైతే మా బాబు అయితే ఒక బిట్ తీశాడు. ఇక్కడ నుంచి వీడియో అంతా కూడా మా బాబే తీశాడండి, నేనైతే తీసుకోలేదు ఫోను. ఇంక వాళ్ళే తిరుగుతున్నారు, వాళ్ళే చేస్తున్నారు కాబట్టి ఫోన్ అంతా మా బాబుకే ఇచ్చేసాను. ఇంక ఇక్కడైతే మళ్ళీ కిందకి దిగి వెళ్ళాలన్నమాట. ఇదైతే ఇంకో టెంపుల్కి అయితే వచ్చేసాం. పైనుంచి ఒక్కసారి వ్యూ అలా తీసాడనమాట. ఇంక ఇక్కడైతే కోతులు చూడండి బీభత్సంగా ఉన్నాయి. ఇది శ్రీ బాలాంజనేయ స్వామి దేవాలయం అనమాట. అక్కడికి వెళ్ళి ఆ తర్వాత ఇంకొంచెం కిందకి వెళ్తే పాతాళ గంగ అనమాట. ఇక్కడ నుంచి నీళ్ళు అయితే పట్టుకొని తీసుకొచ్చాడు, మేము కూడా తాగుతామని చెప్పని. చాలా స్వీట్గా ఉంటాయండి. నాకైతే ఆ వాటర్ చాలా నచ్చుతాయి, చాలా బాగుంటాయి. మనం మినరల్ వాటర్ కంటే కూడా చాలా బాగుంటాయండి. ఇంకా అక్కడికి వెళ్ళి అయితే అలా అంతా వీడియో తీసుకొని పైకి అయితే వచ్చేస్తున్నారు. మేము పైనే ఉన్నాం అనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే మళ్ళీ బయలుదేరాము వేరే ప్లేస్ దగ్గరికి. ఇంకా ఇది రోజంతా ఇదే సరిపోయిందండి. అంటే హాఫ్ డేలోనే మొత్తం కవర్ చేసేసారనమాట. టెంపుల్స్ అన్నీ కూడా కవర్ చేసేసారు. చాలా త్వరగానే అయిపోయింది. ఎక్కడ మేము కూడా టైం వేస్ట్ చేసుకోలేదనమాట. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ వచ్చేసి మళ్ళీ ఊరికి బయలుదేరాలి కదండి, రిటర్న్ అయిపోవాలన్నమాట ఇదే రోజు. అందుకని మేము త్వరగా టైం వేస్ట్ కాకుండా వెంట వెంటనే చూసుకొని అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంక ఇక్కడంతా కూడా అండి ఎక్కువగా దిష్టికి కడతాం కదండి, అటువంటికి సంబంధించినవన్నీ ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. మరి నరఘోషకు సంబంధించిన యంత్రాలు లాంటివి బయట కట్టుకుంటాం కదా దిష్టి బొమ్మలు, అవన్నీ అయితే ఉన్నాయండి. ఇంక ఇక్కడైతే వెళ్ళామన్నమాట. ముందుగానే కార్ డ్రైవర్ని అయితే అడిగాడు అనమాట అన్నయ్య, జీప్ డ్రైవర్ని, ఇక్కడ ఏమైనా స్టెప్స్ ఎక్కే పని అయితే ఉంచొద్దు, వద్దండి, వెనక్కి వెళ్ళిపోదామంటే, లేదు ఇక్కడ ఆ స్టెప్స్ ఏమి ఎక్కర్లేదండి, మామూలుగా నైట్ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అని అన్నారు. ఇంకా లోపలికి వచ్చి చూస్తున్నారు కదండి, మొత్తం ఎక్కడ చూసినా అంతా దిష్టి బొమ్మలు అవే ఉన్నాయి. ఎక్కువ శాతం అవే షాపులు ఉన్నాయన్నమాట. ముందుకు వెళ్తుంటే దేవుడి పటాలు అన్నీ కూడా డివోషనల్గానే ఉన్నాయన్నమాట ఇక్కడంతా షాపులు అన్నీ కూడా. అలా వెళ్తూ ఉంటే ఇంక ఇదైతే ఆకాశగంగ అనమాట. ఇక్కడైతే చాలామంది స్నానాలు కూడా చేస్తూ ఉంటారు. అక్కడే స్నానాలు చేసిన తర్వాత మార్చుకోవడానికి గదులు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే స్నానం అది ఏమీ చేయలేదు కానండి, ఊరినే వెళ్ళి ఆకాశ తీర్థం దగ్గర కాళ్ళు కడుక్కొని తల మీద నీళ్ళు అయితే చల్లుకున్నామండి. ఇక చూడండి షాపులు పొడవునా, దారి పొడవునా షాపులు ఉన్నాయి. చాలా లాంగ్ వరకు షాపులు అయితే ఉన్నాయండి. ఇదిగోండి ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఇదే అండి ఆకాశగంగ. ఇది దానికి వెళ్ళడానికి ముందుండే దారి అనమాట. ఇక్కడ చూడండి జనాలంతా కూడా ఇక్కడ స్నానాలు చేయడానికి వీలుగా అన్ని ఏర్పాట్లు కూడా బాగున్నాయి. స్నానాలకి చేసిన తర్వాత సపరేట్ గదులు కూడా ఇచ్చారు, ఆడవాళ్ళకి మగవాళ్ళకి సపరేట్ సపరేట్గా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే కిందకి ఎక్కువ స్టెప్స్ ఏం లేవండి, ఒక నియర్ బై 20 స్టెప్సే ఉన్నాయి. పైనుంచి మొత్తం ఒక్కసారి వ్యూ అయితే ఇలా తీసాడనమాట మా బాబు. చాలా బాగుంది. ఇక్కడే గంగమ్మ తల్లి కూడా గుడి ఉందన్నమాట, గంగమ్మ గుడి ఇదే అండి ఆకాశగంగ. విడిగా ఇలా ఓన్ వెహికల్స్లో వచ్చిన వాళ్ళు వాళ్ళైతే స్నానాలు చేస్తున్నారండి. నార్మల్గా ఊరిని ఇట్లాగా మనకులాగా క్యాబ్లు బుక్ చేసుకుని వచ్చిన వాళ్ళైతే మాత్రం ఊరినే కాళ్ళు కడుక్కొని తల మీద నీళ్ళు చల్లుకొని ఇక్కడే ఉన్న గంగమ్మ తల్లి దర్శనం అయితే చేసుకుని వస్తున్నారు. మేమైతే దర్శనం చేసుకోలేదండి, ఎందుకంటే అప్పటికే టైం అయిపోతుందని చెప్పని బయట నుంచి నమస్కారం చేసుకొని అయితే మేము వచ్చేసాము. అమ్మవారిని చూపిద్దామంటే కుదరలేదండి. ఇంక ఇక్కడ అందరూ కూడా సెల్ఫీలు అలా తీసుకొని ఇంకైతే బయలుదేరిపోయాము. ఇంకా డైరెక్ట్గా మేమైతే వెంగమాంబ సత్రంకి వెళ్ళిపోదామని చెప్పని వెళ్ళామండి. కానీ అక్కడ చూసేపటికి ఫుల్ రష్గా ఉన్నారనమాట జనాలు. ఇంకా అక్కడ కాదులే అని చెప్పని ఇంకా మళ్ళీ రూమ్కే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడ కూర్చొని కూడా ఇంకా కుదరదులే అని చెప్పని ఇంక ఇదైతే నైట్ అండి. ఇంకా రిటర్న్ బయలుదేరుతున్నాం అనమాట. జీప్ అది మాట్లాడుకున్నాము. ఇంకా నైట్ వస్తూ ఉంటే చిన్న వ్యూ స్పాట్ లాగా అనిపిస్తే మా బాబు అయితే మెమరీగా ఉంటుంది మా అని చెప్పని ఫస్ట్ స్టార్టింగ్లో తిరుమలలో కొంచెము, అలాగే తిరుమల నుంచి కిందకి దిగి వచ్చేటప్పుడు లైటింగ్ అదంతా ఉంటుంది కదండి, అదైతే తీసాడనమాట. మళ్ళీ పునర్దర్శనం ప్రాప్తించాలని ఆ ఆపద మొక్కుల వారిని మనస్ఫూర్తిగా అయితే ప్రార్థించామండి. త్వరలోనే మళ్ళీ తిరిగి మాకు ఆ దర్శన భాగ్యం కలగాలని కోరుకుంటున్నాము. ఈసారి చాలా సంవత్సరాల తర్వాత అయితే వెళ్ళాము, ఇంకా ఎప్పుడు అలా జరగకూడదు.
కుదిరితే ప్రతి సంవత్సరం కూడా ఆ స్వామివారి దర్శనం కలగాలని కోరుకుంటున్నాం. ఇక్కడ చూడండి లైటింగ్ ఎంత బాగుందో కదండి. నాకైతే చాలా ఇష్టం ఈ వ్యూ అంటే. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఫుల్ బ్రెత్ కన్ఫామ్ అనమాట. ఇంక ఇంటికి వచ్చేసి పక్క రోజు శనివారం, అందుకని శనివారం రోజు మంచిది కదా అని ఇంకా వెంకటేశ్వర స్వామి పొంగలు పెట్టుకొని లడ్డు నైవేద్యం పెట్టేసి ఇళ్ళ పక్కన వాళ్ళందరికీ కూడా పనిచేసామండి. అన్నయ్య వాళ్ళు కూడా ఇక్కడే పెట్టేసుకున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పటికి టైం సరిపోదు కదా అని చెప్పని అందరూ ఇక్కడే పెట్టేసుకున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాం.